యూజీసీ మరియు ఐకేఎస్ ఆధ్వర్యంలో మాస్టర్ ట్రైనర్స్ ఫ్యాకల్టీ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇన్ ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్ పై శిక్షణా కార్యక్రమం సోమవారం Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో ప్రారంభమైంది. జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో మార్చి 18 నుండి 23వ తేదీ వరకు వారం రోజుల పాటు మాస్టర్ ట్రైనర్స్ ఫ్యాకల్టీ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇన్ ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్ అనే అంశంపైన జరుగుతున్న జాతీయ కార్యక్రమానికి UGC secretary professor Manish R Joshi, deputy secretary doctor Shalini, IKS national secretary professor Ganti Suryanarayanamurthy విచ్చేసి విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ జిఎస్ఆర్ కృష్ణమూర్తితో కలిసి ప్రారంభించారు. అనంతరం ముఖ్య అతిథి సెక్రటరీ మాట్లాడుతూ ఈ వారం రోజుల పాటు భారతీయ విజ్ఞాన పరంపర అనే అంశంపైన భారతదేశంలోని వివిధ విశ్వవిద్యాలయాలకు చెందిన విభిన్న అధ్యాపకులకు భారతీయ జ్ఞాన పరంపరలో ఉన్నటువంటి మహత్వపూర్ణ అంశాలను వారికి తెలియజేస్తూ ఆ విషయాలను ఏ విధంగా ఆధునిక కాలంలో ఆధునిక విజ్ఞానాన్ని అనుసరించి మనం తెలియజేయాలి అనే అంశంపైన ఇక్కడ ప్రత్యేకమైన శిక్షణ జరుగుతుందని వివరించారు. ఆ తర్వాత Indian knowledge system national coordinator professor Ganti Suryanarayanamurthy మాట్లాడుతూ భారతీయ జ్ఞాన పరంపర మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రాచీన సంస్కృతంలో చాలా చక్కగా వర్ణించారని, అందులో ఉన్న అమూల్యమైన విషయాలను అధ్యాపకులు తెలుసుకుని వాటిపైన ఏ విధమైన పరిశోధనలు చేయాలి అనే అంశాన్ని తెలియజేయడం కోసం ఈ శిక్షణా కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశామని తెలియజేశారు.
And as we all know, this Indian knowledge system is being welcomed, there is an enthusiasm for this Indian knowledge system throughout the world. So even everyone out of in the world are looking for Indian knowledge system. Let it be from arithmetic to anthropology, from sociology to yoga, everywhere in the every sphere of the field that we have, there is a knowledge and our ancestors have done something.
ట్రైనర్స్గా ఇక్కడ ఒక మొత్తం దేశం నుంచి వచ్చిన 250 మంది ఫ్యాకల్టీ మెంబర్స్కి ఇక్కడ ట్రైనింగ్ జరుగుతుందండి. ఈ వారం రోజుల పాటు జరిగే ఈ ట్రైనింగ్ వచ్చిన టీచర్స్ ఆల్రెడీ మేము ఇదివరకు కండక్ట్ చేసిన ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో పాల్గొన్నారు, తర్వాత పరీక్షల్లో పాస్ అయ్యారు, దాని తర్వాత ఇక్కడికి తీసుకురాబడ్డారు. వీళ్ళందరూ కూడా ఈ 250 మంది కూడా మొత్తం దేశంలో ఇంకొక 10,000 మందిని రాబోయే సంవత్సరంలో 10,000 మంది ఫ్యాకల్టీ, యూనివర్సిటీ ఫ్యాకల్టీ కావచ్చు, కాలేజీలో ఫ్యాకల్టీ కావచ్చు, వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు పిల్లలకి చెప్పేటట్టు చేస్తారండి.
అనంతరం విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ జిఎస్ఆర్ కృష్ణమూర్తి మాట్లాడుతూ జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో ఇటువంటి చక్కటి మాస్టర్ ట్రైనర్స్ ఫ్యాకల్టీ ట్రైనింగ్ ప్రోగ్రాం నిర్వహించడం చాలా ఆనందదాయకమని హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి కోఆర్డినేటర్లుగా అనుసంధాన ప్రకాశం విభాగ అధ్యక్షులు professor Sivaram Bhat, professor K Suryanarayana, అలాగే ప్రొఫెసర్ పి వెంకట్రావు వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో దేశంలోని విభిన్న విశ్వవిద్యాలయాల నుండి 125 మందికి పైగా అధ్యాపకులు ఈ శిక్షణా కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం జరిగిన ప్రెస్ మీట్లో ప్రత్యేకించి భారతీయ జ్ఞాన పరంపరలో ఉన్న జ్ఞానాన్ని బయటకు తీసి భావి భారత సమాజానికి అందించడం, వికసిత్ భారత్ 2047 లక్ష్యాన్ని అనుసరించి భారతదేశాన్ని ప్రగతి పథంలో 2047 కల్లా ఏ విధంగా ముందు వరుసలో నిలబెట్టాలనే అంశంపై విద్యార్థుల నుండి, అధ్యాపకుల నుండి సలహాలు, సూచనలు అడిగి తెలుసుకున్నారు. తద్వారా అత్యంత వేగంగా అభివృద్ధి చెందిన దేశంగా భారతదేశం ఏ విధంగా అభివృద్ధి చెందాలి అనే అంశంపై వివరించారు.
ఎన్ఈపీ 2020 ద్వారా ఎటువంటి సంస్కరణలు భారతీయ విశ్వవిద్యాలయాల శిక్షా వ్యవస్థలో తీసుకువచ్చారనే విషయాన్ని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయ vice chancellor professor GSR Krishnamurthy, UGC secretary professor Manish R Joshi, deputy secretary doctor Shalini, విశ్వవిద్యాలయం యొక్క registrar professor RJ Ramasri, IKS national coordinator professor Ganti Suryanarayanamurthy పాల్గొని మీడియాకు వివరించారు.
ఒక 6 రోజుల పాటు ఈ కార్యక్రమం నిర్వహించడానికి ఇక్కడ ఏర్పాటు చేశారు. వారి టీం కూడా ఇక్కడికి వచ్చింది. ఈ 6 రోజుల్లోనూ కూడా మొత్తం దీంట్లో ఈ భారతీయ జ్ఞాన పరంపరని గురించి వారు పూర్తిగా అవగాహన కల్పిస్తారు. ఏ పైన మనం ఏం చేయాలి, ఒక సెంటర్ని కూడా ఇక్కడ మేము ఏర్పాటు చేయమని చెప్పడానికి మేము వారిని అభ్యర్థించాం. వారు దాంట్లో కూడా ఎంతో సానుభూతితో స్పందిస్తున్నారు. ఈ కార్యక్రమాలు ఈ జరగడం మాకెంతో.